నేను లేవలేని పరిస్థితిలో ఉండి కూడా నెమ్మదిగా లేస్తూ నీ పరిచర్య చేయకుండా నేను ఉండలేను ప్రభువా, నేను కొంతమందికైనా ప్రార్థన చేసి రావాలి తండ్రి అంటూ దేవుణ్ణి అడుక్కుంటూ అలాగే మరి సువార్తకి బయలుదేరుతూ ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో మరి చక్రమైన రీతిలో నన్ను నడిపించి బలపరిచి ఈ దినానికైతే మంచి స్వస్థత నాకు ఇచ్చాడు. ఎందుకంటే మరి అక్కడ పడిపోయినప్పుడు అటు గేటుకి ఇటు గేటుకి దేనికో దానికి బుర్రకన్నా తగిలేయాలి, నడువైనా ఏదైనా ఇరిగిపోవాలి, అంత గట్టిగా పడ్డానండి. అయినప్పటికీ దేవుడు నన్ను ఆయన చేతులతో ఎత్తి పట్టుకున్నట్లుగా నన్ను తప్పించి బలపరిచారు. 2 వారాలు మునపపేట వెళ్ళలేకపోయాను, ఎందుకంటే దూరం నడవాలి, అక్కడ దిగి ఆ ఊరంతా తిరిగి నడవాలి. ఎందుకంటే అక్కడక్కడ ఉన్నారు మన వాళ్ళు, ఒకరి దగ్గరికి వెళ్తాం. అయినా వాళ్ళు కాలువ పని వాళ్ళు కూడా చాలా మంది ఉండడం లేదు. మన దినాన్ని వెళ్ళినప్పుడు కూడా ఎవరు లేరు. మరి ప్రతి వారం ఒక ఊరు వెళ్తూ ఉంటాను. అన్ని విధాలుగా కూడా నిన్నటి దినాన్ని కూడా నాగులపల్లి వెళ్ళి రావడానికి దేవుడు కృప చూపించాడు. ఎన్నో కార్యాలు నా పట్ల చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్క రోజు తిమ్మరాజుపేట నుంచి ఇంటికే నడిచి వచ్చేసి రోజులు, ఎందుకంటే ఆటోలు కుదరవు, వాటి కోసం చూస్తా కూర్చుంటే గార్పేసేసిలా ఉన్నదని నిర్ణంగా ఎవరొకరు ఆ తట్టలు పట్టుకుని వచ్చే వాళ్ళు వెనకాల అలాగా నడుచుకుంటూ వచ్చేస్తాను. ప్రభువా మీరు నాతో ఉన్నారు కదా, నా చేయి పట్టుకున్నారు కదా అనుకుంటూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ నడిచొచ్చిన రోజులు. ఎందుకంటే అలా నడిపించిన వాడు దేవాతి దేవుడు అని మీకు తెలియజేస్తున్నాను. మన దేవుడు మనతో ఉన్నటప్పుడు మనకి ఏ లోటు రాదు. ఎంతటి బలహీనత వచ్చినా అప్పుడే మనల్ని బలపరిచే దేవుడు, మన సమస్యలన్నీ క్లియర్ చేసే దేవుడు మన దేవుడు. కానీ మన దేవుని మీద మనం ఎంతటి నమ్మకం కలిగి ఉన్నాం, ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నాం? బలమైన విశ్వాసం కలిగి, బలమైన నమ్మకం కలిగి దేవుని కొరకు నువ్వు ఏం చేస్తున్నావో, దేవునికి నువ్వు ఏమిస్తున్నావో, నువ్వన్నీ కూడా దేవుని దృష్టిలో నీ లెక్క ఆయన చూసుకుంటారు. ఎందుకంటే ఆ రాజ్యం వెళ్ళినప్పుడు ఆయన దగ్గర మనకు ఉండాలి. ఆ రాజ్యంలో మనకు సొంత ఇల్లు ఉండాలి. ఇది ఎరువింట్లో ఉంటున్నామండి. ఎరువు, ఈ మందిరం కూడా ఎరువే. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నాని చెప్పి ఆరాధిస్తాం. మనం వెళ్ళవలసిన స్థలానికి వెళ్ళినప్పుడు పరలోకంలో మనకు స్థానం కావాలి. కానీ కావాలంటే మనం ఎలా ఉండాలి, ఆయన దగ్గర నమ్మకంగా ఉండాలి. నాకు ఖాళీ లేదు దేవుడికి తెలుసులే, నాకు పని ఉన్న దేవుడికి తెలుసులే అని దేవుడికి తెలియంది ఏమీ లేదు, ఆయన చాటు మరుగు ఏమీ లేదు. కానీ నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోండి. ప్రతి విషయంలో ప్రార్థన నిర్లక్ష్యం చేయకుండా ప్రార్థన యందు లక్ష్యం ఉంచి భయం కలిగి భక్తి చేయాలని మీకు తెలియజేస్తూ, ఇంకంతకంటే ఎక్కువ నేను మాట్లాడాలనుకోవట్లేదు. కానీ మరి మీకు తెలుసుకోవాలని మరొకసారి మీకు ఈ మాటలు తెలియజేస్తూ నన్ను ఎంతగా కాపాడిన దేవాతి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ, నా కొరకు భారంతో ప్రార్థించినట్టు మీ అందరికీ కూడా నా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తూ ఉన్నాను.